Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానము ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. కీర్తనలు రాసినటువంటి గ్రంథము 41వ కీర్తన 3వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. రోగాశయము మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచెదవు. ఈ కీర్తన ఎవరు రాస్తున్నారంటే దావీదు రాసినటువంటి కీర్తన. ప్రియ దేవుని బిడ్డలారా, మన యేసుక్రీస్తు ప్రభు మన రోగముల నుంచి విడుదల అవటానికి, మన శాపం నుంచి విడుదల అవటానికి, మన పాపం నుంచి విడుదల అవటానికి 2000 సంవత్సరాల క్రితము ఆయన సిలువలో రక్తము కార్చి నీ నా పాపముల నిమిత్తము ఆయన బలి అయ్యాడు. నిన్ను నన్ను స్వస్థపరచడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి మీరు ఏకీభవించండి. మీకు ఎక్కడైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే మీ యొక్క కుడి చేతిని మీ యొక్క అనారోగ్యమైనటువంటి స్థలం మీద మీరు ఉంచుకోండి. నేను ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడే మీ ఇంటికొచ్చి, మీ హృదయానికి వచ్చి, మీ శరీరాలని, మీలో ఉన్న ప్రతి బలహీనతలను ఆయన తాకటానికి ఆయన మీ దగ్గరికి రానయ్యున్నాడు. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో Lilly's Online Prayer Tower ద్వారా నుంచి నా తండ్రి సర్వలోకానికి నా తండ్రి ఆయా సువర్తమానము ప్రకటన చేయడానికి ఈ యొక్క మంచి అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయా. ఆయా ప్రార్థన చేయించుండగా నా తండ్రి నా ప్రార్థన మీరు వినమని అడుగుచున్నాను. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఈ యొక్క వాగ్దానాన్ని ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో యేసు నామములో నా తండ్రి వారికి నా తండ్రి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. అయా యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారు. రోగాశయము మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగగానే నీవు వారిని స్వస్థపరచెదవు అని మీరు సెలవిచ్చారయ్యా. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. స్వస్థపరచు యెహోవాను నేనే అని మీరు సెలవిచ్చారయ్యా. అయా స్వస్థపరిచేది మీరు మా ప్రభువా. స్తోత్రం నాయన. ఎంతమంది నీ ప్రియ బిడ్డలు నా తండ్రి శారీరకంగా బలహీనంగా ఉన్నారో వారిని బలపరచమని అడుగుచున్నానయ్యా. బలహీనతలో నుంచి బలమిచ్చే దేవుడు మీరై ఉన్నారు మా ప్రభువా. ఎంతమంది అనారోగ్యము చేత బాధపడుచున్నారో వారికి ఆరోగ్యాలను దయచేయండి. వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని యేసు నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మీ స్వస్థత వారికి కలుగును గాక ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఎంతమంది ఆయా షుగర్ వ్యాధి చేత, బీపీ వ్యాధి చేత, థైరాయిడ్ చేత, ఎయిడ్స్ వ్యాధి చేత తండ్రి, అలాగే క్యాన్సర్ వ్యాధి చేత, ఆయా గర్భకోశ వ్యాధుల చేత, ఊపిరితిత్తులు వ్యాధుల చేత నా తండ్రి, ఆయా గుండె వ్యాధుల చేత, ఆయా కిడ్నీ ప్రాబ్లం చేత ఎంతమంది బాధపడుచున్నారో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది మా ప్రభువా ఆయా వెంటిలేషన్ మీద ఐసీయూలో ఉన్నారో యేసు నామములో నా తండ్రి నీ ప్రియ బిడ్డలకి మీరు స్వస్థత కలుగునుగాక మా అని ప్రార్థన చేయుచున్నాను. పరిశుద్ధాత్మదేవా మీరు వెళ్ళండి, మీరు తాకండి, మీరు స్వస్థత కలగచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. ఎంతమంది నా తండ్రి ఆయా శరీరంలో, వారి శరీరంలో ఏ బలహీనతల చేత, ఏ వ్యాధుల చేత, ఏ రుగ్మతల చేత బాధపడుచున్నారు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీరు నాకు ఇచ్చిన అధికారంలో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. ఎంతమంది ప్రార్థన వింటున్నారో, వినబోతున్నారో, వారు వినుచున్నప్పుడే ఈ యొక్క వాయిస్ ద్వారా పరిశుద్ధాత్మదేవ వారిని తాకండి, స్వస్థత కలగచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. దేవా నీ యొక్క దేవా నీ ద్వారా మాకు స్వస్థత ఉన్నది మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ నామము ఉచ్చరించగానే సాతాను యొక్క పునాదులు నా తండ్రి, ఆయా సాతాను యొక్క బంధకాలు, సాతాను యొక్క ఆయా దేవా బంధకాల నుంచి నీ బిడ్డలకి నా తండ్రి ఆయా విడుదల అవునుగాక మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా చేతబడి శక్తుల నుంచి, మాంత్రిక శక్తి నుంచి, రుద్ర శక్తుల నుంచి, లూసిఫర్ యొక్క శక్తి నుంచి, అపవాది శక్తి నుంచి నా తండ్రి యేసు నామములో నీ ప్రియ బిడ్డలకి విడుదల ఉనుగాక మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా శరీరంలో ఏ బలహీనత చేత బాధపడుచున్నారో నీ ప్రియ బిడ్డలకి నా తండ్రి నీ రక్తము చేత నీ రక్తాన్ని ప్రోక్షయించి నా తండ్రి పరిశుద్ధాత్మదేవా నీ యొక్క ఆత్మ చేత వారిని నా తండ్రి ఆరోగ్యాన్ని కలగచేయమని అడుగుచున్నాను. వారిలో ఉన్న ప్రతి బలహీనతలను యేసు నామములో దూరం చేసి సంపూర్ణమైన విడుదల, స్వస్థత, ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానము, ఆయా నీ ప్రేమ, నీ వాత్సల్యము, నీ కరుణ, నీ కటాక్షము నీ బిడ్డల మీద మీరు ఉంచమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. ఎంతమంది వ్యాధుల చేత మూలుగుచున్నారో, ఎంతమంది బాధల చేత, కన్నీటి చేత నా తండ్రి ఉన్నారో వారందరినీ నా తండ్రి నీ సన్నిధానానికి తీసుకొచ్చుచున్నాను. వారికి ఉన్నటువంటి వ్యాధి, బాధలు, రోగము, రుగ్మత నుంచి యేసు నామములో దూరము చేసి ఆయా వారి యొక్క మానసికమైన స్థితి నుంచి దూరము చేయమని అడుగుచున్నాను. సంతోషము, సమాధానము దయచేయమని అడుగుచున్నాను. నిరుత్సాహాన్ని దూరము చేయమని అడుగుచున్నాను. అయా ఎంతమంది ఈరోజు మ్యారేజ్ డే, ఆయా బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబాల మీద, వారి జీవితాల మీద శుభములు పలుకుచున్నానయా. అయా ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో మా ప్రభు వారందరికీ నీ దీవెన, నీ ఆశీర్వాదము, నీ తోడు, నీ కృప, నీ వాత్సల్యాన్ని చూపించమని అడుగుచున్నానయా. మా దేశం మీద, మా రాష్ట్రం మీద అయా సమాధానమును దయచేయమని అడుగుచున్నానయా. దేవా మమ్మల్ని మీరు కాపాడండి. ప్రతి ఒక్కరిని నీ యొక్క సన్నిధానానికి సమర్పించుకుంటున్న నీ ప్రొటెక్షన్ మా దేశానికి, మా రాష్ట్రానికి, మా ప్రాంతాలకి, మా కుటుంబాలకి, మా సంఘాలకి అయా మాకు మీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. అయా ప్రతి ఒక్కరిని నీ సన్నిధానానికి చేర్చుకోమని, ఈ యొక్క ఉదయకాల సమయంలో నా ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.